నెమలి చూశాను ఇక్కడ ప్రత్యక్ష. అది లోపలికి వెళ్ళిపోతుందండి. అయ్యో చూద్దాం అనుకున్నాను, ఆ చెట్ల మధ్యలోంచి వెళ్ళిపోతుందండి లోపలికి. చాలా అందంగా ఉంది. ఇందాక రెక్కలు కూడా విప్పింది నెమలి. చాలా చాలా అందంగా ఉంది. లోపలికి వెళ్ళిపోయిందండి. ఇట్లా వచ్చి లోపలికి మనం, అవి మళ్ళీ భయపడతాయి. చాలా అందంగా ఉందండి నెమలి. చాలా అంటే చాలా చాలా అందంగా ఉంది. It's national bird. చూడండి ఎంత ప్రకృతి ఎంత సౌందర్యంగా ఉందో. ఇలాంటి ప్లేస్లో కదా మనం ఉండాలి. వా, చూడండి కనిపిస్తుందా చెట్ల మధ్యలో పికాక్. ఓం శరణో భవాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. కనిపిస్తుంది చూడండి, కనిపిస్తుంది చూడండి నెమలి అక్కడ. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః. ఓం శ్రీ శరవణ భవాయ నమః. అక్కడ కనిపిస్తుందండి నెమలి నీట్గా, కానీ లోపలికి వెళ్ళిపోతుంది ఉన్న కొద్దీ. లోపలికి వెళ్ళిపోయిందండి అప్పుడే, కానీ కనిపిస్తుంది నీట్గా కనిపిస్తుంది ఆ చెట్ల మధ్య. ఓం శరవణ భవాయ నమః. భయపడుతుంది మేబీ, సారీ నేను భయపెడుతున్నాను మిమ్మల్ని, సారీ సారీ. అదిగోండి కనిపిస్తుంది కదా, పాపం అది భయపడుతుంది, ఏమి తింటలేదు. సారీ నెమలి, క్షమించు నన్ను, మా ప్రేక్షకుల కోసం మిమ్మల్ని చూపిస్తున్నాను. అది వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయింది. ఇదిగోండి ఏరోప్లేన్, ఏరోప్లేన్ కూడా కనిపిస్తుంది నీట్గా. న్యాచురల్గా నేను చూపిస్తున్నాను ఏదైనా సరే. కొంచెం ఇంకా చాలా నేర్చుకోవాలి, సారీ అండి మీకు. ట్రిక్కీస్ అన్నీ నేర్చుకోవాలి నేను, ఇంకా చాలా నేర్చుకోవాలి మీకు ఎలా చూపించాలో విజిబిలిటీ అన్నీ. ఇది నేరేడు చెట్ట, నెమలి అక్కడ ఉంది. యా చాలా వండర్ఫుల్గా ఉంది.
ఓకే, thank you అండి, thank you very much for your lovely wishes. Please say hi, I will call your name. మీ పేరు చెప్తానండి, మీ పేరు చెప్తానండి, మీరు హాయ్ అని చెప్పండి. Lucky, hi Lucky, how are you? భోజనం అయిపోయిందా? అయిపోయి ఉంటుంది మ్యాక్స్, ఇప్పుడు దాకా ఉండదు. నెమలి ఇప్పుడే జస్ట్ లోపలికి వెళ్ళిపోయింది. ఫస్ట్ నుంచి చూస్తే మీకు తెలిసిద్ది, ఈ వీడియో అయిపోయినాక మళ్ళీ లైవ్ చేస్తాను కదా, అప్పుడు కనిపించింది. అది భయపడి లోపలికి వెళ్ళిపోయిందండి, చెట్లు ఎగురుకుంటా నడుచుకుంటా లోపలికి, ఎగురుకుంటా కూడా కదా, నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఒక నిమిషం, సారీ నాయిస్ వచ్చింది బాగా, అందుకే ఆపేశాను. ఎవరో పిల్లలుంటే అలరి చేస్తారు కదా బైక్ మీద ఇటు. Stay tune to our channel. నెమలి ఇప్పుడే ఇక్కడ ఆడుకుందండి, ఇప్పుడు దాకా ఇక్కడ జస్ట్ ఇక్కడ ఉన్నప్పుడు చూశాను. అది ఎట్లా ఎగురుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది, లోపల దాకా వెళ్ళిపోయింది. సారీ చూపించలేకపోయాను, మళ్ళీ ట్రై చేస్తాను. Thank you అండి, thank you very much your lovely wishes. Please stay tune to our channel. Please like, share and subscribe to our channel. ఓం సాయినాథాయ నమః. ఓం నమః శివాయ. ప్రకృతి చూడండి ఎంత రమణీయంగా ఉందో. ఓం నమః శివాయ. చూడండి ఒక చెట్టుకి ఇంకో కలర్ వచ్చేస్తుంది. ఇవి ఏంది ఇట్లా వెరైటీగా ఉన్నాయి. ఓహో, చెట్టు పైన ఏమన్నా విత్తనాలు వస్తే అలా స్టార్ట్ అయిపోతుంది వేరేది కూడా. ఏమి చిన్నప్పుడు సీరా చెట్లు అంటారు, ఇవే కదా చిన్నప్పుడు సీరా ఇంకు చెట్లు.
ఇవేననుకుంటానండి, ఇవేనా కాదా? అది నెమలి సౌండ్స్ వినిపిస్తున్నాయి లోపల. మీ పేరు హాయ్ అని చెప్పండి. ఇంకు చెట్లు ఇవేనండి. మనం చీర పిండుకునే రీఫిల్స్లో ఫిల్ చేసుకునేవాళ్ళం చిన్నప్పుడు సరదాగా. నిజమో కాదో అది, కానీ వర్క్ అయ్యాయి బాగానే. ఫిల్ చేసేవాళ్ళం, చాలా బాగుండేది అది. వావ్. నాకు తెలిసి సిటీలో ఉండే వాళ్ళకి పక్షులు చాలా తక్కువ కనిపిస్తాయండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ప్లేస్. వా, ఆ పక్షులు కిలకిల రాగాలు, wow, what a beautiful, what a beautiful అండి, what a beautiful scenery. I can't imagine, wonderful. I will call your name. Say hi, say hi, hi అండి. Can you please like, share and subscribe to my channel Neha Sri Smiley channel. Om Sairam, Om నమ శివాయ, జై శ్రీరామ్. అన్నీ నన్ను చూసి పారిపోతున్నాయండి. వినిపిస్తుందండి సౌండు? అది నెమలి కేకలు, నెమలి అరుపు, నెమలి కేక, నెమలి పిలుపు. ఓం శరవణ భవాయ నమః. ఏ ఇది ఏం కాదండి, పిచ్చికాయలు something, I don't know exactly. ఇక్కడే ఉందండి నెమలి ఒకటి. It's near by, don't know exactly where is she, where is he. I will catch. కానీ లోపలికి వెళ్ళాలంటే కాకుల దూరాన్ని కారడవి, చీమల దూరాన్ని చెట్టడవి అలా ఉంది అంటారు కదా. అనగనగనగా ఒక రాజు అరణ్యానికి వెళ్ళాడు. అరణ్యంలో కాకుల దూరాన్ని కారడవి, చీమల దూరాన్ని చెట్టడవి అని చెప్తూ ఉంటారు, గుర్తుందండి. చూసారు, విన్నారు మీరు ఎప్పుడన్నా స్టోరీస్? వినే ఉంటారు.
Alone boy hi. Alone boy hi, please say hi. దీన్ని నల్ల తుమ్మ చెట్టు అంటారండి. దీని పేరు నల్ల తుమ్మ చెట్టు. దీని మీద ఒకటి ఉందండి, దాన్ని గొల్లబామ అంటారు. మీకు తెలుసా గొల్లబామ అంటే? చల్లచేయి గొల్లబామ, గొల్లబామ అంటారు, గ్రీన్ కలర్ది గొల్లబామ. మీకు తెలుసు అనుకుంటా, చూడండి ఒకసారి, చూడండి ఎవరన్నా, ఎవరికైనా తెలిస్తే హాయ్ చెప్పండి. అంటే పెద్దవాళ్ళకి తెలిసిద్ది, చిన్నపిల్లలకి తెలియదు. చిన్నప్పుడు చూసాను, మా తాతయ్య వాళ్ళు చెప్పారు, ఇది గొల్లబామ అంటారు దాన్ని. అది చల్లచేయి గొల్లబామ, ఇట్లా ఇట్లా హ్యాండ్స్తో అట్లా అట్లా తిప్పుతూ ఉంటుంది, అందుకే గొల్లబామ అంటారు దాన్ని. భలే ఉందండి. Wow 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 wow. Thank you, thank you for lovely wishes. Please subscribe my channel. Please subscribe, please support me, Neha Sri Smiley channel. Please watch our videos, the nature videos. Thank you, thank you very much. Your lovely wishes, your lovely support. Stay tuned to our channel. I will show. Thank you, thank you very much. Thank you, thank you very much. Please say hi, I will call you your name. Please say hi, I will call you your name. Thank you very much. Thank you very much. Thank you very much అండి. Your lovely wishes, your lovely supports. Take care, bye bye, see you soon. Thank you. Please like, share and subscribe to our channel. నెమల్ని మళ్ళీ చూపించలేకపోయాను, ఇక్కడ కనిపించట్లేదు. సౌండ్ అయితే వినిపిస్తుంది కానీ కనిపించట్లేదు. ఎక్కడుంది? ఎక్కడుందమ్మా? వినిపించిందా మీకు? శరవణ భవాయ నమః. కనిపించమ్మా ఒకసారి. ఇక్కడే చూశాను, ఇక్కడే చూశాను.
ఓం శరవణ భవాయ నమః. ఓం శరవణ భవాయ నమః అని చెప్తున్నాను, మీకు తెలుసండి. శరవణ భవాయ అంటే శివుని యొక్క కుమారుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అతని యొక్క వాహనమే నెమలి. అందుకే ఇందాక నుంచి ఆ పేరు పిలుస్తున్నాను. Okay, thank you, thank you, lovely support, thank you very much. నేను ఇంతటితో ఈ వీడియో సమాపిస్తున్నాను. కానీ కనిపించలేదు నెమలి, సారీ అండి, మళ్ళీ కనిపించలేదు. ఫస్ట్లో చూసిన వాళ్ళు కనిపిస్తుంది, ఒకసారి మళ్ళీ చూడండి. ఇందాక లోపలికి వెళ్తే ఒక బిల్డింగ్ పైన కూడా చక్క స్టార్టింగ్ మనం నెమలు పెట్టుకుంటాం కదా, అట్లా బిల్డింగ్ పైన స్టాండ్ అయ్యి ఉంచుని అటు ఇటు ముక్కుతో అటు ఇటు తిప్పుతుంది. నేను కూడా ముందర బొమ్మ అనుకున్నాను, కాదు సేమ్ అదే. Thank you అండి, thank you very much. ఇదేం చెట్టు అండి? కిటికేసర్ చెట్టు కాదు కాదు, బెల్లం చెట్టు అంటారు. బెల్లం చెట్టు అంటే బెల్లం రాదండి ఇక్కడ. Something they will call tree name, I don't know exactly. ప్రకృతి వైద్యం అంటారు కదా, ఇది ఎన్ని చెట్లు కూడా చాలా 90% చెట్లన్నీ కూడా మనం వైద్యానికి పనికి వస్తాయి. అంటే ఈ సృష్టిలో నేచర్ పుట్టిన తర్వాతే మానవుడు పుట్టాడు. నేచర్ పుట్టిన కొన్ని వేల కోట్ల సంవత్సరాల తర్వాత. Exactly true, అన్నీ ఒకసారి పుట్టలేదు. Thank you అండి, thank you very much. Bye bye. Please like, share and subscribe to my channel. Thank you very much, thank you, thank you very much అండి. హ్యాపీ వీకెండ్. ఆల్రెడీ సండే అయిపోతుంది. Please like, share, subscribe my channel. Don't forget to follow my channel. ఎన్నో క్వైట్స్, డివోషనల్ వీడియోస్ మీకు పంపిస్తున్నానండి, చూడండి. Thank you, thank you very much, thank you very much. I love the nature, I love the God. Thank you, thank you very much, thank you very much అండి. Bye bye.